హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతో రుచికరమైన నార్మల్ సోనా మసూరి బియ్యంతో chicken pulao ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ట్రస్ట్ చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారా, కుక్కర్లో ఇలా chicken pulao మీకోసం నేను చేసి చూపిస్తాను. ఇక ప్రాసెస్లోకి వెళితే ముందుగా 600 గ్రాముల chicken నీట్గా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం, ఇంకా సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక గంట సేపు మ్యారినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కావలసినవి ఒక పెద్ద టమోటా, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి రెబ్బలు, అర కొత్తిమీర కట్ట, ఇవన్నీ మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత మనకు ఒక స్పెషల్ గరం మసాలా పొడి చేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన మసాలా దినుసులన్నిటినీ ఒకసారి పెనంపై వేయించి ఇలా పౌడర్ చేసుకోవాలి. చూస్తున్నారా, అప్పటికప్పుడు చేసుకున్న ప్రిపేర్. ఇప్పుడు వీడియోలో చూపించినవన్నీ మొదటగా మనం ప్రిపేర్ చేసుకున్న గ్రీన్ పేస్ట్, అలాగే గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర, ఇంకా పుదీనా ఆకులు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, ఇంకా టమోటా ముక్కలు. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో 4 పెద్ద చెంచాల నూనె, ఇంకా 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. ఇది వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, 2 దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 2 యాలకులు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపటి తర్వాత పచ్చిమిరపకాయలు 2 లేదా 3 వేసి ఒక్కసారి కలుపుకొని ఆ తర్వాత టమోటా ముక్కలు వేసి ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు Chicken వేసుకోవాలి. Chicken వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం మంటపై Chicken ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒక్కసారి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మొదటగా ప్రిపేర్ చేసుకున్న పేస్టు ఒక 3/4 వంతు తీసుకోవాలి. ఇది ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనం మొదటగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా 3/4 వంతు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కారం పొడి, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి అందులోకి మొదటగా 20 నిమిషాలు నానబెట్టుకున్న 2 గ్లాసుల బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. తర్వాత అందులో 3 పెద్ద గ్లాసుల నీరు పోసుకొని నిదానంగా కదుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అని సరిచూసుకొని అందులోకి పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని మీడియం మంట పైన ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత మూత తెరిచి చూస్తే ఎంతో రుచికరమైన chicken pulao చాలా సింపుల్గా రెడీ అవుతుంది. చూసారా బియ్యం ఎంత బాగా పలుకులు పలుకులుగా ఉందో. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.